మరాఠీ నేర్చుకుంటాడు, at the same time English నేర్చుకుంటాడు సర్వైవ్ కావడానికి.
అవును.
ఇక్కడ ఉన్న పిల్లడు తెలుగు నేర్చుకుంటాడు, ఇంగ్లీష్ నేర్చుకుంటాడు, తమిళ్ నేర్చుకుంటాడు, ఇంగ్లీష్ నేర్చుకుంటాడు, కన్నడ నేర్చుకుంటాడు, ఇంగ్లీష్. ఇక్కడ ప్రాబ్లం ఏం లేదు.
కానీ ఈ మధ్యకాలంలో నేను చూస్తున్న చాలామంది పిల్లలు తెలుగు, హిందీ అంటే పారిపోతున్నారు, ఇంగ్లీష్ అంటే ఉంటున్నారు.
ఎస్ ఎస్ ఎస్
ఎందుకు మన రాష్ట్ర భాష, మనం మాతృభాష రెండింటినీ పక్కన పెట్టి బయట ఇంగ్లీష్ భాషను తీసుకొచ్చి ఇంగ్లీష్గా మనం వాడుక భాషలో తెచ్చుకున్నప్పుడు దాని గురించి మనం కొంత అది గవర్నమెంట్ దాన్ని
ఎస్ అది అది అదే ప్రభుత్వాలు తీసుకోవాలి సార్ నిర్ణయం అనేది. ఇంగ్లీష్ రాకపోవడం వల్ల కూడా అనర్థాలు జరిగిన సందర్భాలు ఉన్నాయి చాలా వరకు. సో ఇంగ్లీష్ నేర్చుకుంటూ వస్తుంది అనుకున్నారు, కానీ ప్యారలల్గా ఇటు తెలుగు ఇంగ్లీష్ రెండు కూడా ప్యారలల్గా, అంటే అది ఎఫిషియెంట్. నేనేమంటానంటే నామమాత్రంగా ఉండద్దు, ఎఫిషియెంట్గా ఉండాలి.
అవును
అది తల్లిదండ్రులను కూడా ఒప్పించగలగాలి, సమాజం సమాజం ఒప్పించగలిగి ప్రభుత్వం తీసుకురాగలిగితే. అది ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి కొడుకు తెలుగు మీడియం తెలుగు బ్యాక్గ్రౌండ్ తోటి, నా కొడుకు ఒక తెలుగు బ్యాక్గ్రౌండ్ తోటి, కూలీ కొడుకు తెలుగు బ్యాక్గ్రౌండ్ తోటి చదువుకున్నప్పుడు ఇంక ఎవరికేం ప్రాబ్లం ఉంటుంది?
అంతే.
ఏముండదు కదా. ఇక్కడ సమస్య ఏమొచ్చిందంటే నైంటీస్ తర్వాత పాలకుల కొడుకులు ఒక ఒక స్కూల్లో ఉన్నారు, ఉద్యోగస్తుల కొడుకు ఒక రకమైన స్కూల్లో ఉన్నాడు, పాపం కూలీల కొడుకులు ఒక రకమైన స్కూల్.
అవును.
ఇక్కడ కదా సమస్య వచ్చింది. ఈ సమస్య పోవాలంటే అందరికీ ఒకే రకమైన కామన్ స్కూల్ సిస్టమ్ ఉందనుకోండి, ప్రాబ్లం ఏముండదు.
Right sir. So ఇవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే and ఇంత సమయాన్ని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Yes sir, thank you sir,
ఇలాంటి ఉపాధ్యాయులు ఖచ్చితంగా సమాజానికి చాలా అవసరం. Thank you sir, thank you so much.
thank you అండి.